ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలం అయికం. Welcome back to మన YouTube channel village basha. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ముందుగా వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది Maruti eight hundred car అనమాట ఫ్రెండ్స్. వెహికల్ పరంగా వచ్చేసి కార్ వచ్చేసి కండిషన్లో ఉంది. డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే ఓవరాల్గా బాగుంది. ఇక తర్వాత వచ్చేసి మనకి దీనికి వచ్చేసి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సో కొంచెం అరిగిపోయింటే అనమాట, సీల్ టైర్ కాదు, ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి, నైంటీ నైంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఇక ఇంజన్ కండిషన్ వస్తే ఇంజన్ కూడా ఓవరాల్గా బాగుంది కండిషన్ వచ్చేసి. ఈ ఓనర్ అయితే ఇంకో వెహికల్ పెద్ద వెహికల్ తెచ్చుకున్నాడు. సో అంటే మన ఇది వెహికల్స్ వచ్చి టాటా కంపెనీలో వెహికల్ అయితే ఒకటి తెచ్చుకున్నాడు, టాటా కార్ అనమాట. దానికోసం ఈ వెహికల్ అయితే అమ్ముతున్నాడు. సో సింగిల్ డ్రైవర్, ఎక్కడ ఎవరికి ఇవ్వడు, ఓన్గానే తోలుకుంటాడు బండి వచ్చేసి. ఫ్రెండ్స్ ఈ వెహికల్ మోడల్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మోడల్, నైన్టీన్ నైన్టీన్ ఎయిట్ అనమాట. సో పేపర్లు అయితే అయిపోయినాయి, ఇన్సూరెన్స్ పాసింగ్ అవన్నీ మనం చేయించుకోవాలి. ఇప్పుడు అవుతాయో కావో చెప్పలేము కన్ఫామ్గా. ఇక కార్ అయితే ఈ విధంగా ఉంది, చూసుకోవచ్చు మీరు. సో ఇంజన్ కండిషన్ ఉంది, లోపల సీట్లు వచ్చేసి ఓవరాల్గా బాగున్నాయి. సీట్ల విషయానికి వస్తే మీకు సీట్లు కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ వెహికల్ సేల్ అయిందంటే మేము ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ నుంచి తీసేస్తాము. ఒకవేళ వెహికల్ సేల్ కావాలంటే డిస్క్రిప్షన్ దగ్గర ఓనర్ నెంబర్ అలాగే ఉంటుంది. ఒకసారి మీరు సీట్లు చూసుకోండి లోపల ఎలా ఉన్నాయి ఏం కదా అని చెప్పేసి. ఏసీ అయితే వర్క్ చేస్తలేదు, సో ఏసీ అయితే not working. Gas గ్యాస్తో నడుస్తుంది, అలాగే పెట్రోల్తో నడుస్తుంది వెహికల్ వచ్చేసి, రెండు కండిషన్లో ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్ ఈ వెహికల్ మోడల్ వచ్చి nineteen nineteen eight. So price కూడా వచ్చేసి నలభై ఐదు వేలు చెప్పారు ఓనర్ వచ్చేసి. ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఒకవేళ మనం మాట్లాడామంటే రేటు తగ్గే అవకాశం ఉంది. మీకు డిస్క్రిప్షన్ దగ్గర ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ వెహికల్ మనకి ఎందుకు బాగా పనిచేస్తుంది అంటే డ్రైవింగ్ పర్పస్ మాత్రమే బాగా పనిచేస్తుంది వెహికల్ వచ్చేసి. మీరు ఆలోచించుకోండి, డ్రైవింగ్ నేర్చుకోవడానికి అయితే చాలా బాగుంటుంది వెహికల్ వచ్చేసి. ఇక తర్వాత ఫ్రెండ్స్ ఇది వెహికల్ ఎక్కడ ఉంటుంది ఏం కథ అని చెప్పేసి మీకు చెప్తే కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం, సో అక్కడే ఉంటుంది అన్నమాట వెహికల్ వచ్చేసి. సో మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్ దగ్గర ఓనర్ నెంబర్ ఇస్తే మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ కాల్ చేసే ముందు so first of all video clear చూసినాకనే మీరు ఓనర్ కాల్ చేసి మాట్లాడుకోండి. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను ఎంత వీడియో క్లియర్గా తీస్తున్నా. సో వీడియో ఫుల్ లేదు, ఇదంతా మొత్తం మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ సెట్టింగ్ గిట్టింగ్ మొత్తం వచ్చేసి వెహికల్ అయితే చెక్ చేసాము. సో.